మూడు స్తనాలు ఉన్న ఈ అమ్మవారి విగ్రహం ఏంటో తెలుసా? ఈ విగ్రహం వెనుక ఒక పెద్ద కథే ఉందండి. ఇది మధుర మీనాక్షి ఆలయంలో ఉన్న శిల్పం. మలయధ్వజ పాండ్యుడు అని ఒక రాజు ఉండేవాడు. అతనికి పిల్లలు లేకపోతే పుత్రకామిష్టి చేస్తే యజ్ఞగుండంలో నుంచి ఒక పాప బయటకు నడుచుకుంటూ వచ్చింది. ఆ పాపకి మూడు స్తనాలు ఉంటే తల్లిదండ్రులు ఆందోళన పడ్డారు. అప్పుడు ఆకాశవాణి ఏ దివ్యపురుషుడు తాకితే ఆమె మధ్యలో ఉన్న స్తన్యం మాయమైపోతుందో ఆయనే మీకు అల్లుడవుతాడు అని చెప్పింది. ఆ కూతురికి మీనాక్షి అని పేరు పెట్టి అన్ని విద్యలు నేర్పిస్తే పురుషుడులాగా అన్ని రాజ్యాలపైకి దండెత్తి అందరినీ ఓడించి చివరికి స్వర్గాధిపతిని కూడా ఓడించి ఆఖరికి కైలాసానికి వెళ్ళింది. అప్పుడు పరమేశ్వరుడు తాకగానే ఆమె మూడవ స్తన్యం మాయమై స్త్రీ లక్షణాలు బయటపడ్డాయి. పరమేశ్వరుడు సుందరేశ్వరుడు అనే పేరుతో కిందికి దిగివస్తే ఆయన్ని వివాహం చేసుకుని మధురలో మీనాక్షి అమ్మవారు అయ్యింది. అమ్మవారి యొక్క అనుగ్రహముకు కారణం ఏంటంటే అమ్మవారి చూపే కారణం. అందుకే అమ్మను మీనాక్షి అని పిలుస్తారు. మీనాక్షి అంటే చేప ఒక పని చేస్తుంది. ఆడచేప నీటిలో ఉండగా చేప పిల్లలు ఎదురుగా వచ్చి అమ్మతో అంటాయి, అమ్మా ఆకలేస్తుందమ్మా అంటాయి. చేపకు స్తన్యం ఇవ్వడం ఉండదు. అది ఏం చేస్తుందంటే చేప పిల్లలన్నిటి వంక పరమదయతో ఒకసారి అలా చూస్తుంది. పరమ సంతోషంగా ప్రీతితో చూస్తుంది. చూడగానే వెంటనే చేప పిల్లలకి కడుపు నిండిపోతుంది. ఇలా చెయ్యగలిగిన శక్తి ఒక్క చేపకు మాత్రమే ఉంది. అందుకే అమ్మవారికి మీనాక్షి అని పేరు. ఎందుకంటే మీరు ఒక్క స్తోత్రం సంతోషంగా చేస్తే అమ్మ పరమదయతో ఇలా చూస్తుంది. అలా చూడగానే మీ కోరికలు తీరిపోతాయి. అంతే. అమ్మవారు మీ వైపు ఒక్కసారి చూడడానికి ఏం చెయ్యాలండి? అమ్మా అని ప్రీతిగా పిలవాలి, అంతే కదా. అమ్మా మధుర మీనాక్షమ్మ, పాహిమాం పాహిమాం పాహిమాం, రక్షమాం రక్ష రక్ష తల్లి. వీడియోకి ఒక లైక్ చేసి శ్రీమాత్రే నమః అని కామెంట్ చేయండి.